అదేవిధంగా కార్తీక మాసంలో మొదటి రోజు తెల్లవారుజామున కార్తీక స్నానం చేస్తే చాలా మంచిది. ఎందుకంటే కార్తీక మాసంలో మొదటి రోజు కార్తీక శుక్ల పాడ్యమి, అలాగే పౌర్ణమి, కార్తీక మాసంలో ఆఖరి రోజు అంటే అమావాస్య. ఈ మూడు రోజుల్లో తెల్లవారుజామున కార్తీక స్నానం చేస్తే ముప్పై రోజులు కార్తీక స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. కాబట్టి సూర్యోదయానికి కనీసం అరగంట ముందు కార్తీక స్నానం చేయండి. కార్తీక స్నానం చేసేటప్పుడు మొదటి రోజు గోవింద గోవింద గోవింద, పుండరీకాక్ష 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 అనుకుంటూ కార్తీక దామోదర ప్రీత్యర్థం అనుకుంటూ స్నానం చేయండి. అలాగే కార్తీక మాసం మొదటి రోజు సమస్త శుభాలు చేకూరాలంటే అందరూ కూడా ఖచ్చితంగా చేయాల్సిన విధి విధానం ఏంటంటే దేవాలయానికి వెళ్ళి ఆకాశ దీపాన్ని దర్శనం చేసుకోవాలి. శివాలయానికి వెళితే శివాలయంలో ఒక పెద్ద భరిణెలో మట్టి ప్రమిదలుంచి నూనె పోసి ఒత్తులు వేసి దీపాలు వెలిగించి ఆ భరిణెను శివాలయంలో ఉండే